నమస్తే, R News Media కి స్వాగతం. పిర్జాదిగూడ కార్పొరేషన్లో అవిశ్వాసం రోజుకో కొత్త కథనంతో ఉత్కంఠంగా సాగుతుంది. ఈ నేపథ్యంలో పిర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డి స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్పొరేటర్లతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అవిశ్వాస ప్రక్రియను ముగించుకొని ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ కార్పొరేషన్ అభివృద్ధి పరచాలని, నా మీద నేనే బల నిరూపణకు వెళ్తే నాపై కలెక్టర్కు ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసి అవిశ్వాసం అడ్డుకున్నారని, ఎవరెన్ని కుట్రలు చేసినా 12 మంది కార్పొరేటర్లు తనకు మద్దతుకున్నారని, కాంగ్రెస్ పార్టీ బెదిరింపులకు ప్రలోభాలకు లొంగి కొందరు కార్పొరేటర్లు తప్పుడు ఫిర్యాదులు చేశారని, అవిశ్వాసంపై న్యాయ పోరాటం చేస్తూ కార్పొరేషన్లో అభివృద్ధికి కృషి చేస్తానని మేయర్ జక్క వెంకటరెడ్డి అన్నారు.
చేసినట్టు మేమే పెట్టుకుంటే మళ్ళీ అనేది అంటే వీళ్ళు గెలవలేక సమస్య లేకున్నది. ప్రస్తుతం మేము ముఖ్యంగా అవిశ్వాసం పెట్టి ఎలక్షన్ కంటే ముందు అవిశ్వాసం పెట్టి ఎప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్ మీద వచ్చినామో, మరి ఔటర్ రింగ్ రోడ్ మీదకి వెళ్ళి మేము వచ్చినప్పుడు మాకు భయభ్రాంతులకు గురై మేము అందరు ఫోన్ చేసినాం అన్న, ఏసీపీకి, సిఐకి, ఎస్ఐలకు, మా పత్రికా మిత్రులకు చేసినాం, మాకు అందరు చేసినాం. ఈ అమర్ సింగ్ వరకు చేసిండు, ఆయన బెదిరించినట్టయితే ఇప్పుడు మనది ఆల్రెడీ మనం ఔటర్ రింగ్ రోడ్ల మీద తీసి వెళ్ళిపోతుందా మనం. కానీ ఒకటి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా గెలవలేక, వీళ్ళకు పార్టీ దమ్ము లేక వీళ్ళు మా మీద అరాచకానికి పాల్పడుతున్నారు తప్ప వీళ్ళకు పీర్జాదిగూడలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు లేనే లేదు. అసలు పీర్జాదిగూడ క్రీడ సంబంధం లేకుంటున్నారు వాళ్ళు. ముఖ్యంగా ఇవాళ పీర్జాదిగూడ తీసుకుంటే మన పీర్జాదిగూడ గత నేను 2006లో నేను ఉప సర్పంచ్ చేసిననే గత 4 సంవత్సరాల క్రితం నుంచి ఇలా పీర్జాదిగూడ ఎక్కడ పోయింది దేశంలో. ఇది మనందరం ఒప్పుకొని తీరాలి తప్పకుండా ఎవరమైనా కూడా. ఎందుకంటే అంత డెవలప్మెంట్ జరిగింది, అంత జరిగింది. ఇలా పీర్జాదిగూడ అంటే ఒక బోర్డు కూడా కనపడిపోయింది. అటువంటి పీర్జాదిగూడని ఇలా దేశం వాళ్ళు తీసుకపోయి ఇలా ఒక మీరు అభివృద్ధిని అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? మీరు అభివృద్ధిని చేయండి, మాకంటే ఎక్కువ అభివృద్ధి చేయండి తప్ప అభివృద్ధిని ఆపే ప్రయత్నం చేయొద్దు. ఖచ్చితంగా మేము కూడా ఈ రోజు నుంచి మేము కూడా ఒకటే అనుకుంటాం, మా కార్యకర్తలకు ఏం జరిగినా మాకేం జరిగినా కూడా ఖచ్చితంగా పరిణామాలు వేరే ఉంటాయి. ఎందుకంటే మేము పెద్దన్న పాత్ర పోషిస్తున్నాం. ఎందుకు నిన్న మొన్నటి వరకు అందరం కలిసే ఉన్నాం, కలిసే తిరిగినాం, కలిసి అందరం ఒక పార్టీలు ఉన్నామని. ఇక మీరు ఆ విధంగా చేస్తే అంతకు పైదాడులు ఇంకా పై ఎత్తులు వేసి కూడా ఏదైనా చేయగలుగుతాం. మేము రేపు పొద్దున్న నుంచి జనాల్లో తిరుగుతాం. ప్రజా సమస్యలు ముఖ్యం మాకు, మీరు కాదు ముఖ్యం. ఈ ప్రజా సమస్యలు గత 3-4 నెలల నుంచి గాలి కొదిలినాం కాబట్టి పాపం ఆ జనాలు కూడా సఫర్ అవుతున్నారు. ఇలా వచ్చేది రానున్నది వర్షాకాలము, సీజన్ వ్యాధులు. ఖచ్చితంగా ఈ ప్రజల గురించి మేము ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం తప్ప మీ తాటాకు చప్పులకు మేము భయపడము, మేము లొంగము. మీరేదో మా ఇళ్ళ చుట్టూ తిరిగి మా ప్రభుత్వం ల్యాండ్ ఉంది, ఎవడుంటే అది గుంజుకోండి, ప్రభుత్వం ఉంటే గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇవాళ ఎవడి మీద పడితే వాడి మీద కేసులు పెట్టి ఇలా 420 కేసు అంటే ఏందని అంటది. ఇలా సంతకాలు పెడతారు మీరే, చేస్తారు మీరే, ఏమన్నా న్యాయం ఉండాలి. ఇలా 420 అనేది ఎప్పుడు మీరు చీటింగ్ ఏ చదువురాను మీరంతా ఇలా కేసులు పెట్టి చీటింగ్ అంటే చేతగాక వీళ్ళతోటి చేతగాక లాస్ట్ కలెక్టర్ తోటి కూడా కాక ఏదో ఒక జిమ్ముకు వాడారు తప్ప ఇది ఎంత మటుకు ఒక గంట ముందు ఇంటిమేషన్ ఇచ్చారు మాకు అవిశ్వాసం లేదు.
అంటే తర్వాత
గంట తర్వాత ఏం మేడం లెటర్ కూడా ఇయ్యరా అని అడిగితే లెటర్ పంపిస్తామండి అన్నాడు. క్యాన్సిల్ అయింది కానీ ఎందుకు అయిందో తెలియదు అని చెప్తున్నారు మాకు ఫోన్ చేసి. అంటే ఎంత పని చేస్తున్నారు వీళ్ళు చూడండి. ఆఫీసర్లు కూడా వీళ్ళు ఏ విధంగా ఉండాలంటే అందరికీ సమతుల్యంగా పనిచేయాలి. ఆఫీసర్లు కూడా ఎవరికో ఒకరికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు, ఇంకో ప్రభుత్వం ఇస్తలేదు. మన పైసలు, మన డబ్బులు, మన ట్యాక్సీలతో వీళ్ళకి జీతాలు ఇస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు ఒక వారధిగా పనిచేయాలి అధికారులు. కానీ ఏదో ఒక పార్టీ కొమ్ముగాయడం అనేది కూడా పద్ధతి కాదు. ఈ రోజులో ప్రతి కార్పొరేటర్ను, ఇలా మా దిక్కున్న కార్పొరేటర్ను ఎవరైతున్నారో ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్యతోటి రోజు మమ్మల్ని రోజు ఒక ఫోన్లు, ఒక ఆయనకు నోటీస్ వస్తుంది, ఒక ఆయన గులగొడతారు, ఒక ఆయన జేసీ పెడతారు, ఒక ఆయన ఇంకా అంటే ఏం అమ్మ ఇదేమన్నా రాయలసీమ మనదేమన్నా? ఇవాళ ఎలక్షన్లు అప్పుడే పార్టీలు పనిచేయాలి తప్ప ఎలక్షన్ల తర్వాత అందరూ కలిసి అభివృద్ధి పదంలో నడవాలనేదే నా ఉద్దేశం. ఏది ఏమైనా కూడా ఈ 8 నెలల కాలంలో మేమే ఉంటాం మేయర్గా, అన్ననే ఉంటుండు వెంకటరెడ్డి గారు. మళ్ళీ ఒకవేళ
కేసు బేస్ చేసుకొని కలెక్టర్ గారిని మరి ఒత్తిడి తెచ్చిరా మరి ఏమైందో నాకు అర్థం కాలేదు. కలెక్టర్ గారు రాజ్యాంగం, ప్రభుత్వం అంటే ప్యారలల్గా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో భాగస్వాములుగా కలెక్టర్ గారు కూడా ఉంటారు. ఆ కలెక్టర్ గారు ఉన్న సందర్భంలో మరి కలెక్టర్ గారు లాస్ట్ సెకండ్లో కూడా కాదు, 10:30 నుంచి మాకు ఫోన్లు చేసి మొదలు పెట్టారు. ఇది పోస్ట్ పోన్ అయింది, అర్జెంట్ అయింది, అర్జెంట్. 11 గంటలకు మీటింగ్ ఉంటే 12:30కు 12 గంటలకు దాదాపుగా మాకు ఆ రైటింగ్, ఆ రిటర్న్ నోటీసులు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినాయని చెప్పి ఇల్లు తిరిగి మా కమిషనర్ గారు సిబ్బందితో పంచేయడం జరిగింది. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి నీతి? 11 గంటలకు నో కాన్ఫిడెన్స్ మోషన్ జరగాల్సిన సందర్భంలో నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టకుండా, దాన్ని కనీసం ఏర్పాట్లు చేయకుండా, మాకు తెలియదు కానీ మరి మా ఆపోజిట్ వాళ్ళకి ముందు రోజు తెలుసు, ఆ వాయిస్ అంతా సర్క్యులేట్ అవుతుంది. ఎవరో వ్యక్తి మాట్లాడు, మనం గెలిచినాం, రేపు ఎట్టి పరిస్థితులు అయిపోదు 101% మీ అందరికి గుడ్ న్యూస్ చెప్తున్నాను, వాయిస్ కూడా అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది. మరి వాళ్ళకి ముందు తెలుసు, కలెక్టర్ గారు ఏమో 20 పోనీ 5 తారీఖు డేట్ వేసి ఇచ్చిండు, పోనీ ఆయన 4 తారీఖు డేట్ వేసి ఇచ్చి 5 తారీఖు సర్వ్ చేసినట్టు అట్లా కూడా కాదు, 5 తారీఖు నాడు డేట్ వేసి ఇచ్చి పొద్దున మాకు దాదాపు 12 గంటలకు ఈ మీటింగ్, 11 గంటలకు జరగాల్సిన election procedure no confidence motion అది 11 గంటలకు జరిగింది, అది 12:30కు జరిగింది. సో ఇట్లా రోజు ఇక రోజు ఇదే పని, ఇంకో పని లేదు, ఇంకోటి ఏం లేదు, ఇక రోజు ఎవరినోని మభ్య పెట్టాలి, లేకపోతే ఎవరెవరిని చేయాలి అని చెప్పి ఆ పోయిన కార్పొరేటర్లతోటి ఒక కేసు పెట్టించి నేను సంతకాలు అక్రమంగా తీసుకున్న వాళ్ళ దగ్గర మిస్రీప్రజెంట్ చేసిన అని చెప్పి, మరి ఆ రోజు ఆయన కూడా మేము ఏంటో బయటికి పోతే వచ్చిండు, మీ అందరికీ తెలుసు, మీడియా ప్రజలందరికీ, మీడియాకు కానీ పబ్లిక్ కానీ, మేము ఏడికి పోతే మాతో వచ్చిండు, మాతో పాటు ఉన్నాడు, మాతో పాటు క్యాంప్లో పార్టిసిపేట్ చేసిరు వాళ్ళు. ఆ యొక్క ఆ సందర్భంలో ఇవ్వడం కూడా నిజంగా ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాదు. పోలీస్ స్టేషన్లో కేసు కూడా కనీసం విచారణ జరగలేదు, ఎఫ్ఐఆర్ నమోదైంది అంతే, కనీసం విచారణ కూడా చేసిన సందర్భం లేదు.
ఇప్పుడు వాళ్ళు నిజంగా కాంగ్రెస్లో ఉన్న నాయకులు కానీ లేకపోతే వాళ్ళు కానీ గెలవాలనుకుంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఏదో మంచో చెడో జరిగింది కదా, వాళ్ళు మేయర్ కావాలనుకున్నారంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి నెగ్గొచ్చు. దాంట్లో క్లియర్గా మన అవకాశం ఉండే 5 తారీఖు నాడు వాళ్ళు ఏదో నిజంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటే నెగ్గాలి, ప్రజాబలం ఉన్నోళ్ళు అంటే నెగ్గాలి. మరి ఎక్కడ నెగ్గినట్టు కానీ లేకపోతే నెగ్గిన వాళ్ళకి సంఖ్యాబలం ఉన్నట్టు కానీ కనీసం ఎక్కడ కూడా కనీసం కనిపించలేదు. సో ఇది నిజంగా కూడా ఇది ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి మళ్ళా వినవిస్తాం. అట్లాగే ఎన్ని ఆప్షన్స్ ఉంటే అన్ని రకాల ఆప్షన్ ప్రభుత్వానికి నివేదిస్తాం, కలెక్టర్ గారి పైన కోర్టుకు కూడా వెళ్తాం. అట్లాగే మా పైన వేసిన కేసును కూడా మళ్ళీ హైకోర్టుకు వెళ్ళి దాన్ని ఛాలెంజ్ చేసే ప్రయత్నం చేస్తాం. లేదు అంటే ఛార్జ్షీట్ ఏమనండి, ఎస్హెచ్ఓ గారిని, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఛార్జ్షీట్ వేస్తే అది క్రిమినల్ కోర్టులోనే తేల్చుకుంటాం. అట్లయినా సరే చేయాలి. కాబట్టి ఈ యొక్క సభ్యుల యొక్క ప్రాథమిక హక్కుని సెక్షన్ 10 ఏదైతే చెప్తుందో మున్సిపల్ 2008 రూల్స్లో అవిశ్వాసం, నో కాన్ఫిడెన్స్ మోషన్, దానికి విరుద్ధంగా కలెక్టర్ గారు వేయడం నిజంగా బాగాలేదు. అది ఎందుకో కలెక్టర్ గారు మళ్ళొకసారి పునరాలోచించాలని చెప్పి కలెక్టర్ గారు కూడా మళ్ళొకసారి కలిసి వారికి రూల్ పొజిషన్ చెప్పుకుంటూ ఇది ఖచ్చితంగా పెట్టాల్సిందే చట్టం ప్రకారం అని చెప్పి వారు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈరోజే వచ్చినాం. ఇక ముందు ముందు ఖచ్చితంగా ఇక ఈ దాగుడు మూతలు ఇవన్నీ వద్దు. ఇక ఏదున్నా సరే ప్రజలు ఉన్నారు మనకి, లేకపోతే మీడియా ఉంది, లేకపోతే పోలీస్ వ్యవస్థ ఉంది, లేకపోతే మనం రాజ్యాంగం ఉంది మనం రక్షిస్తానికనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ మీ అందరి సమక్షంలోకి వచ్చి రేపటి నుంచి కార్యక్రమాలు యథావిధిగా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాం.